హలో లవ్లీ పీపుల్స్, ఏం చేస్తున్నారు? మీ ముందుకైతే ఇంకో టిప్ అయితే వచ్చేసానండి. ఈ టిప్ ఏంటంటే మన ఫేస్కే నేను ఏంటంటే మ్యారేజెస్ ఉన్నాయి కదండి, జస్ట్ ఫేస్ వరకు ఫేస్కి వాడివి బాడీ కూడా అప్లై చేసుకోవచ్చు. ఫుల్ బాడీ వైట్నింగ్ అని చెప్పి కూడా అప్లై పెట్టాను వీడియో ఒకటి, చూడండి, తమ్ముళ్ళు చూసే ఉంటారు. రైస్ వాటర్తో ఇన్స్టెంట్ గ్లో అయితే తెచ్చుకోవచ్చు. కొరియన్ లుక్లో మంచి స్కిన్ సాఫ్టీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇది రైస్ వాటర్ అండి. నేను ఆల్రెడీ మనకి అన్నం రైస్ దగ్గర ఉడికాక కొంచెం థిక్ కంటెన్సీ వచ్చినాక దాన్ని తీసి ఫ్రిడ్జ్లో పెడితే మనకి థిక్ కంటెంట్ వస్తుంది. దీన్ని మనమైతే 2 స్పూన్స్ తీసుకుందాం. ఓకే అండి, 2 స్పూన్స్ రైస్ వాటర్ తీసుకొని దీంట్లో విటమిన్ ఈ క్యాప్సుల్ అండి, విటమిన్ ఈ క్యాప్సుల్ ఒకటి వేస్తున్నాను. ఫుల్ క్యాప్సుల్ వేసేయాలండి. ఒకటే ఫేస్ వరకే చూపిస్తున్నాను నేను. మీరు మెక్క దగ్గర గట్రా ఏమైనా బ్లాక్ ఉన్నా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా ఇన్స్టెంట్ గ్లో అయితే వస్తుంది. విటమిన్ ఈ క్యాప్సుల్, అలాగే ఈనో అండి, కొంచెం లైట్గా ఈనో. నేను చెప్పేవన్నీ చాలా బాగా వర్క్ అవుతాయండి, ట్రై చేయండి, మీకు యూస్ అవుతాయి మంచిగాని. చూసారా, బస్సు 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 మంచిగా ఉంటుంది. అది దీన్ని మిక్స్ చేసుకుందాం. ఈనో కూడా వేసుకున్నామండి. ఇది అసలు చాలా రహస్యం, ఎవరికి తెలీదు, 99% అయితే తెలీదు. ఇంతవరకు మీరు యూట్యూబ్లో తిరిగేసినా మీకు ఎక్కడ తెలియదు. ఇది నేను ఆల్రెడీ ట్రై చేసినవి నేను చెక్ చేసే మీకు చెప్తున్నాను. అలాగే కొంచెం పసుపు, అంటే గ్లో కోసం, మీకు ఇష్టమైతేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. ఆడవాళ్ళు అయితే వేసుకోండి, ఎందుకంటే ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తుంది. గ్లో కోసం అయితే నేను చిటికెడు పసుపు వేసాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు, నో ప్రాబ్లం. దీన్ని అప్లై చేసేసుకుందాం. ఓకే అండి, రైస్ వాటర్ అండి మెయిన్ ఇంగ్రీడియంట్ రైస్ వాటర్. మనకి రూపాయి ఖర్చు లేదండి. మీరు ఏమైనా కొంత చేశారంటే విటమిన్ క్యాప్సుల్ ఒకటి, ఎందుకంటే అది బాడీ సెల్స్ బయటికి ఓపెన్ చేస్తుంది, ఫోర్స్ ఓపెన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. అందుకని విటమిన్ ఈ క్యాప్సుల్ వేసాను, అదొకటి మెయిన్ ఇంగ్రీడియంట్. ఇంకోటి ఏంటంటే ఈనో ప్యాకెట్. ఈనో వేస్తే అది కూడా చాలా బెనిఫిట్ ఉందండి. లోపల డెడ్ సెల్స్ ఏమన్నా ఉంటే ఓపెన్ అయ్యి అవన్నీ ఫోర్స్ ఓపెన్ అయ్యి డస్ట్ ట్యాన్ ఏమైనా ఉన్నా సరే చక్కగా రిమూవ్ చేస్తుంది. ఫేస్ చూడండి, మీకు చూపిస్తున్నాను కదండి, పసుపు అందుకేసాను. మనకి లేడీస్కి చాలా మంచిగా స్కిన్ ఎలా అంటే గోల్డ్ ఫేషియల్ లెక్కలో మంచిగా మెరుస్తూ కనిపిస్తుంది, అందుకని పసుపు వేసాను. మీ ఇష్టం, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. రైస్ వాటరు అలానే ఈనో ప్యాకెట్, ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకుంటే ఇంకా మంచి బెనిఫిట్ ఉంటుందని విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసాను నేను. ఓకే అండి, ఓకే అండి, దీన్ని డ్రై అయినాక రిమూవ్ చేసుకుందాం. ఓకే అండి, డ్రై అయిపోయింది. దీన్ని అయితే రిమూవ్ చేసి చూపిస్తాను. మార్నింగ్ నుంచి కొంచెం హెడేక్గా ఉంది నాకు, అందుకని ఫేస్ కొంచెం డల్గా ఉంది అంతే. ఓకే అండి, చూడండి, మీకు లైవ్లోనే చూపిస్తున్నాను. నేను ఎటువంటి మ్యాజిక్లు చేయట్లేదు, ఎటువంటి ఫేక్ చేయట్లేదు. చూసారా ఎంత బాగుందో చూడండి, మీరే చూడండి. మార్నింగ్కి ఏది ఫేషియల్ అయినా సరే మార్నింగ్కే గ్లో వస్తుంది. ఓకే అండి, వెంటనే అయితే రాదు. లేడీస్కి కనిపించవచ్చు, కొంచెం నార్మల్గా ఒక చామంచాయ రంగు కొంచెం వైట్గా ఉన్న వాళ్ళు కనిపిస్తుంది, కానీ బ్లాక్గా ఉన్న వాళ్ళకైతే కొంచెం టైం పడుతుంది, కానీ రిజల్ట్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా మనం మానకుండా వారానికి 2 సార్లు చేసుకుంటే రిజల్ట్ అయితే చూడొచ్చు. ఓకే అండి, మన వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మన వీడియో చూసారా లేదా నాకు తెలియాలి కదా, ప్లీజ్ కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగుందో చూడండి. రైస్ వాటర్ ఏముందండి దాంట్లో, రూపాయి పెట్టుబడి పెట్టలేదు. ఆ రైస్ వాటర్ తోటి మనం మంచి లుక్ అయితే తెచ్చుకోవచ్చు. చాలా అందంగా ఉంటుందండి ఫేస్. ఓకే అండి, మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, Sanvi smiley ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్ అండి, మరొక వీడియోతో రేపు పొద్దున్న మీ ముందుకు వస్తుంది Sanvi smiley channel. Bye bye all.